నమస్కారం, నేను మీ డాక్టర్ రమావతి హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ hydrogeologist పనిచేస్తా ఉన్నానండి. ఈ రోజు ఒక గుడ్ న్యూస్ తోటి మీ ముందుకు రావడం జరిగిందండి. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే P P W T G T five hundred multi electrodes, అంటే మల్టీ ఛానల్ ఇన్స్ట్రుమెంట్ అంటామండి దీన్ని. దాదాపు రెండు లక్షల ఎనభై వేలు పెట్టి ఈ రోజు పర్చేస్ చేయడం జరిగింది. ఇంకో రెండు ఇన్స్ట్రుమెంట్, అంటే గతంలో నేను వాడిన ఇన్స్ట్రుమెంట్ వచ్చేసి ఒకటి ఏబిఎం టెరామీటరు, రెండోది ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ మీటర్ అంటాం. దానికి క్రాస్ చెక్ చేసుకోవడం కోసం ఈ రోజు ఈ ఇన్స్ట్రుమెంట్ తీసుకోవడం జరిగిందండి. కాబట్టి రైతు సోదరులారా, గతంలో ఇచ్చిన సర్వే ఒక ఎత్తు అయితే, సర్వీస్ ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుండి ఇవ్వబోయే సర్వీసు మరో ఎత్తు అండి. ఎందుకంటే రైతు కు- రైతు బిడ్డగా రైతు రైతులను మేలు చేయాలనే ఉద్దేశంతో అయితే మీ ముందుకు వచ్చానండి. నేను జాతీయ స్థాయి ఇన్స్టిట్యూట్ లో వర్క్ చేస్తూ పక్కన పెట్టి ఆ వర్క్ ని రైతులకు ఒక మ- మేలు చేయాలి, రైతులకు ఒక మంచి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ఇన్స్ట్రుమెంట్, గతంలో తీసుకున్న రెండు ఇన్స్ట్రుమెంట్, మూడు ఇన్స్ట్రుమెంట్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. నచ్చితే ఈ వీడియోను లైక్ చేయాలి. మీరు ఇచ్చే లైకే నాకు బూస్టింగ్ అండి. మరియు సబ్స్క్రైబ్ చేయాలని మనసారా కోరుకుంటున్నానండి. Thank you.